నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆదేశాల మేరకు స్థానిక ట్రంక్ రోడ్డులో ఉన్న గాంధీ విగ్రహానికి జనసేన పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గం సుధీర్, IT coordinator Balu, Sadhu Sridhar, Sunkara Vinay, Augustine, Srinu, Eshwar, వీర మహిళలు కొప్పుల లక్ష్మి, మాధురి, లక్ష్మీ ప్రసన్న, కొప్పోలు యామిని, గౌతమి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతిపిత బాపూజీ గాంధీజీ గారి 78వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గ జనసేన తరఫున ఆయనకి పూలమాల వేసి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ రోజున గాంధీ తాత గారు భారతదేశానికి జాతిపితగా ఉండి ఏ రోజైతే ఒక ఆడపిల్ల అర్ధరాత్రి పూట నడిచిందో ఆ రోజు నిజమైన స్వతంత్రం అని చెప్పిన ఎవరైతే ఉన్నారో అదే సూక్తితో శ్రీ మా అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ కూడా ఏది కూడా ఇబ్బంది లేకుండా ఆడపిల్లకి ఎక్కడ భయపడకుండా నడి రోడ్డు మీద కాదు, ఏదైనా ఆఫీసుల్లో కూడా ఎక్కడైనా వాళ్ళు ముందుగా రాణించాలనే సిద్ధాంతంతో మహిళలకు కొత్త కొత్త గుర్తింపు తెచ్చేలాగా మా పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి. ఈరోజు గాంధీ గారిని స్మరించుకొని ఈ గాంధీ బొమ్మ సెంటర్లో ఆయనకి ఘన నివాళులు జరపడం జరిగింది. దీంతో పాటు మా జన సైనికులు, వీర మహిళలు అందరూ రావడం జరిగింది. దీన్ని శ్రీ అలహరి సుధాకర్ ఆదేశాల మేరకు చేయడం జరిగింది.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.